గార్లిక్ కార్న్ రైస్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. పిల్లలకి పెద్దవాళ్ళకి లంచ్ బాక్స్కి ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది, ఇష్టంగా తినేస్తారండి. చాలా సింపుల్ అండ్ ఇంట్లో అవైలబుల్గా ఉన్న వాటితో ఈజీగా గార్లిక్ కార్న్ రైస్ని చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్టీగా ఉండే ఈ గార్లిక్ కార్న్ రైస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మొదటిగా ఒక ప్యాన్ తీసుకోండి. అందులోకి బటర్ని యాడ్ చేసుకొని, మీ దగ్గర బటర్ అవైలబుల్గా లేకపోతే ఆయిల్ అయినా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన వెల్లుల్లిపాయల్ని వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒకసారి అటు ఇటు కలపండి. తరువాత మీడియం సైజులో ఉన్న ఒక తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ గ్రీన్ చిల్లీని తరిగి యాడ్ చేసుకోండి. ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. తరువాత ఇందులోకి ఉడికించిన కార్న్ని ఒక కప్పు దాకా యాడ్ చేసుకోండి. తరువాత రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. One tablespoon red chilli ఫ్లాక్స్ని add చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ఆర్గానా ఫ్లాక్స్ని యాడ్ చేసుకోండి. One tablespoon black pepper పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి లో ఫ్లేమ్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ని ఒక బౌల్ దాకా తీసుకొని రైస్లో మొత్తం కలిసేలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మీకు నచ్చితే లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అంతే అండి, సింపుల్గా క్విక్గా తక్కువ టైంలో గార్లిక్ కార్న్ రైస్ని ఎలా చేసుకోవచ్చో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, bye.